ప్రస్తుత ఐపీఎల్ సీజన్ రసవత్తరంగా మారింది. ఇప్పటికే ప్లే ఆఫ్ చేరిన Gujarat Titans, Royal Challengers Bengaluru, Punjab Kings, Mumbai Indians ఈ 4 టీమ్స్ కన్ఫర్మ్ అయినప్పటికీ ఒక్క టీం కూడా తొలి క్వాలిఫైర్ ప్లేస్ కోసం జరిగే మ్యాచ్ లో గెలవలేదు. దాంతో ఏ టీం ఫస్ట్ ప్లేస్ లో ఉంటుంది, ఏ టీం ఫోర్త్ ప్లేస్ లో ఉంటుందో తెలియక ఫ్యాన్స్ టెన్షన్ లో తలలు పట్టుకున్నారు. ప్లే ఆఫ్స్ లు కన్ఫర్మ్ అయిన తర్వాత గుజరాత్ టైటాన్స్ వరుసగా 2 మ్యాచ్లో ఓడిపోయింది. మొన్న లక్నో నిన్న CSK పై ఘోర పరాభవాన్ని చవిచూసింది. అలాగే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరును సన్ రైజర్స్ హైదరాబాద్ చిత్తుగా ఓడించగా పంజాబ్ కు ఢిల్లీ క్యాపిటల్ షాక్ ఇచ్చింది. దీంతో పాయింట్ల పట్టిక ప్రకారం గుజరాత్ టైటాన్స్ 18 పాయింట్లతో టాప్ ప్లేస్ లో ఉండగా పంజాబ్ కింగ్స్ 17 పాయింట్లతో సెకండ్ ప్లేస్ లో ఉంది. ఇక రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు కూడా 17 పాయింట్లతో ఉన్నప్పటికీ నెట్ రన్ రేట్ కారణంగా మూడో స్థానంలో ఉంది. ఇక ముంబై ఇండియన్స్ 16 పాయింట్లతో నాలుగో స్థానంలో కొనసాగుతుంది. అయితే ఇప్పటికే గుజరాత్ టైటాన్స్ 14 మ్యాచ్లు ఆడగా మిగతా 3 టీమ్స్ 13 మ్యాచ్లు ఆడాయి. అంటే గుజరాత్ కి మినహా మిగతా 3 టీమ్స్ కి టాప్ ప్లేస్ కు చేరుకునే అవకాశం ఉంది. గుజరాత్ టైటాన్స్ తొలి క్వాలిఫైయర్ లో ఉండాలంటే అది ఆర్సీబీ చేతుల్లోనే ఉంది. ఆర్సీబీ తన చివరి మ్యాచ్ లో లక్నో చేతిలో ఓడిపోతే గుజరాత్ అప్పుడు తొలి క్వాలిఫైయర్ లో అడుగు పెడుతుంది. ఇక పంజాబ్ ముంబై మధ్య జరిగే ఈ రోజు మ్యాచ్ లో ఎవరైతే గెలిస్తే ఆ జట్టు తొలి క్వాలిఫైయర్ లో అడుగు పెడుతుంది. ఇక రేపు Lucknow versus Royal Challengers Bengaluru మధ్య మ్యాచ్ లో బెంగళూరు గెలిస్తే తొలి క్వాలిఫైయర్ లో అడుగు పెడుతుంది. ఒకవేళ ఓడిపోతే మూడో స్థానం లేదా నాలుగో స్థానానికి పడిపోతుంది. అప్పుడు గుజరాత్ టైటాన్స్ తొలి క్వాలిఫైయర్ లోకి అడుగు పెడుతుంది. మొత్తానికి తొలి 2 స్థానాల్లో ఉండడం వల్ల గెలిచిన జట్టు ఫైనల్ కు చేరుకుంటుంది. ఓడిన జట్టుకు రెండో క్వాలిఫైయర్ లో తలపడే అవకాశం ఉంటుంది. అందుకే అడ్వాంటేజ్ ని అందిపుచ్చుకునేందుకు ప్లే ఆఫ్ లో తొలి 2 స్థానాల్లో ఉండేందుకు తీవ్ర పోటీ నడుస్తుంది.